ప్లాంట్ వ్యతిరేకంగా అన్ని గ్రామాలను కూడా ఉత్తేజపరిచి తెలియపరిచినటువంటి ముఖ్యంగా రైతు కూలీ సంఘ సభ్యులు ముచ్చరన్నయ్య గారికి, వర్మన్నయ్య గారికి, అసిరి గారికి వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు గిరిజన తరఫున తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది ఏర్పడుతుంది, వస్తుంది అనే విషయం చాలా మందికి తెలియదు. కానీ దీనికి ముందుగా తెలుసుకొని వర్మన్నయ్య గారు అన్ని విషయాలు తెలుసుకొని ఆఫీసుల్లో కూడా కొన్ని కొన్ని తీసుకొని చాలా చక్కగా వివరించారు. వర్మన్నయ్య గారు చెప్పింది అక్షరాల సత్యం, అది నిజం, నిజం నిజం. ఎందుకంటే అక్కడ నష్టపోయేది గిరిజనుడే. గిరిజనుడు ఇక్కడ తప్ప ఇంకెక్కడ బతకలేడు. గిరిజనుడికి ఉండేటువంటి ఏవైతే డీపట్టా భూములు ఉన్నాయో, జిరాయితీ భూములు ఉన్నాయో అవన్నీ పూర్తిగా కోల్పోతాడు. అవన్నీ కోల్పోకుండా మనం ఉండాలంటే అన్నయ్య గారు చెప్పినట్టు మనందరం ఏకతాటిపై నడాలి. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. రాయగడ జిల్లా కేసింగపురం పరిధిలో నవయుగ కన్స్ట్రక్షన్స్, నవయుగ అనే ఒక ఎన్జిఓ అక్కడ మైనింగ్ అనేది గిరిజనులు బాగా రెచ్చగొట్టి అవన్నీ దోచుకుపోతుంటే ఆ గిరిజనులందరూ కూడా సాంప్రదాయక ఆయుధాలు, గొడ్డళ్ళు, కత్తులు, విలములు ఇవన్నీ కలిపి దాడి చేశారు. దాడి చేసి కొన్ని సంవత్సరాలు సాగింది సాగింది సాగింది. వాళ్ళు చచ్చిపోతున్నా సరే వదలలేదు. ఎందుకు? గిరిజనులకు ముఖ్యమైన సంపద ఏంటంటే అడవే. అది లేకపోతే గిరిజనుడు లేడు. చౌదరీస్ ఉన్నారు, వాళ్ళు ఎక్కడికైనా బతుకుతారు. అన్నయ్య గారు చెప్పినారు, అది వాస్తవం. అది ఎందుకంటే వాళ్ళు బయట నుంచి బ్రతుకు తెరువు కోసం వచ్చారు. ఇక్కడ భూములు ఉన్నాయి, బయట చాలా సార్లు చేసుకున్నారు. కానీ గిరిజనుడు అక్కడ ఎవరు బతకలేడు కదా, ఇక్కడే కదా ఉంటున్నారు. ఇది వాస్తవం. ఇది కూడా మీరందరూ గమనించాలి. పాచిపెంట మండలం ఉంది. ఆ మండలంలో కూడా దురదృష్టం ఏంటంటే ప్రాజెక్టులు కట్టినా సరే గిరిజన గ్రామం, గిరిజనులు వేరే గ్రామం తరలించినా సరే అక్కడ ఎటువంటి సదుపాయాలు కలిగించలేదు. ఇప్పుడు కూడా చాలా మటుకు ఇది లేదు. ఉదాహరణ కేసర పంచాయతీలో ఇదిగో మన వీళ్ళు నూకరాజు బంధువులు ఉన్నారు, అక్కడ కూడా 90 ఎకరాల భూమి అలా పోయింది. కొమరాడ మండలం తీసుకుంటే అదే కొమరాడ మండలం ఆల్ఫా ప్రాజెక్ట్, అక్కడ అలాగే 460 గ్రామ ఎకరాలు ఆ భూములను అలాగే కొట్టుకుపోయి. మీకు మరీ మరీ ఎందుకు తెలియపరుస్తున్నామంటే ఇక నుంచి అయినా సరే మనందరం కలిసి ఏకధాటిగా ముందుకెళ్ళి పోరాడితేనే మనం సాధించుకోగలం. మన తరం అయిపోయింది, మన పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల దృష్టి వాళ్ళకి మనం అప్పచెప్పాలంటే ఏకధాటిగా మనం పోరాడాలి. అని గారు చెప్పినట్టు ఇక్కడ మీకు మీ అందరికీ తెలిసిన విషయమే, పీసా గ్రామ సభ అనేది జరిగింది. పీసా గ్రామ సభ అనేది షెడ్యూల్ ఏరియాలో మాత్రం జరుగుతుంది, అక్కడ ఇక్కడ జరగదు. అంటే ఇది షెడ్యూల్ ఏరియా అని అందరికీ తెలియపరచడానికి పెట్టారు. షెడ్యూల్ ఏరియాలో కూడా ఇలా చేయాలంటే సర్పంచ్ గారు పీసా అనుమతి కావాలి. అనుమతి కావాలంటే సభ్యులందరూ ఆమోదించాలి. ఆమోదించడం లేనిది ఎక్కడ జరగదు. ఇక్కడ గిరిజన గ్రామాలన్నీ కూడా ఎక్కడ కూడా అన్నయ్య గారు చెప్పినట్టు సంతకాలు ఏవి చేయకూడదు.
మన గ్రామాల నుంచే పోరాట ఫలితంగా ముందు మనం కదలాలి. మేమున్నాము, మేము ఆస్తులు ఇవ్వము, మేము పోగొట్టుకోలేదు, భావి భారత పౌరులు, మా పిల్లలు, మా పరిస్థితి ఏంటని. దురదృష్టం ఏంటంటే చైనా, జపాన్ అటు దేశాల్లోనా కూడా ఒక ప్రాజెక్ట్ కట్టాలన్నా, ఏదైనా నిర్మించాలన్నా నివాసితులకి, ఎవరైతే నివాసితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వేరే చోట నివాసిత కల్పించి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సదుపాయాలను ఇచ్చి, డబ్బులు ఇచ్చి ఆ తర్వాత ప్రాజెక్ట్ కడతారు. మనకేంటంటే మన దేశ దురదృష్టం ఏంటంటే మనకి పూర్తిగా లాక్కొని తగిలేసి ఇవి కడతారు. తగిలేసినా సరే మనకి ఎటువంటి అవకాశాలు ఏవి లేవు. అన్నయ్య గారు చెప్పినట్టు ఉద్యోగాలు ఉద్యోగాలు అంటున్నారు. ఉద్యోగాలు ఎవరికి వస్తున్నాయి? చదువుకున్నాడికి. అది కూడా చాలా తక్కువ. 1,00,000 మందిలో ఎవరికి వస్తున్నాయి? గిరిజనులకి. మనకి రావు, అవకాశాలు లేవు. అన్నయ్య గారు మాట చెప్పారు, మక్కువ మనం బీరమాచని. అది తప్పది, తప్పది. ఎందుకంటే షెడ్యూల్ ఏరియా అయినా సరే మనం ఏం చేయలేము ఇంకా. ఎందుకంటే బీరమాచ అని బాగా రికార్డులో ఇది అయిపోయింది. ఉదాహరణ చెప్తున్నాను, ఈ చాలా రోజుల నుంచి పోరాడుతున్నారు ఇక్కడ గెడ్డ ఏంటది సురపాడు. ఒక్కసారి సురపాడు గెడ్డ పైన నిర్మిస్తే కలెక్టర్ గారి చేతిలోకి వెళ్ళిపోద్ది. కలెక్టర్ గారి చేతిలోకి వెళ్ళిపోతే time to time, time to time అది నీరు వదలాలి. అలా వదిలితే చాలా మంది గిరిజనులకి అందరూ కూడా పండుతాయి. కానీ ఈ రోజున అది ఎవరికి వెళ్తుంది? తిప్పగానే ఎక్కడికి వెళ్తుంది? చౌదరి స్వాముల తోటలోకి వెళ్తుంది. నష్టపోయేది ఎవడు? గిరిజనుడు నష్టపోతున్నాడు. కానీ దాన్ని ఆలోచించాడా? ఆలోచించాలి ఇది. కాబట్టి భవిష్యత్తులో ముందు ముందు కూడా ఇప్పటికే చాలా భూములు హక్కులను మనం కోల్పోయాం, సర్వనాశనం అయిపోయాం. దాని గురించి ఎవడు అడిగినోడు లేడు. ఇక్కడ నుంచి అయినా సరే మనందరం కూడా ఒక పట్టుదలతో ముందుకెళ్ళి అన్నయ్య గారు చెప్పినట్టు, అన్నయ్య ఈ గిరిజన ఏరియాని మేము సపోర్ట్ ఉంటాం, నిలబడతాం. కాబట్టి ఈ హైడ్రో ప్రాజెక్ట్ విషయంలో కూడా ఎవడు కూడా ఏ అధికారం వచ్చినా కనీసం అడుగు పెట్టనివ్వకూడదు, అడుగు పెట్టనివ్వకూడదు. దానివల్ల మనమే నష్టపోతాం, గుర్తుంచుకోండి. ఇక్కడ బయట ఎవడు లేడు, అందరూ గిరిజనులే. డీ పట్టా భూములు కోల్పోతాం, జిరాయితీ భూములు కోల్పోతాం, అడవిని కోల్పోతాం. రెండో విషయం చెప్పారు, ఒకటి గుర్తుంచుకోండి మరి మరి. ఒక్కసారి వాళ్ళు వచ్చాక హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మొదలు పెట్టాక రెండోది మనకి గిరిజన ఏరియాల కొండల్లో మైనింగ్ చాలా ఉన్నాయన్నమాట. వాటిని ఎలా దోచేయాలి, ఎలా తీసేయాలని ఆలోచిస్తారు. కాబట్టి మనం దేనికి అవకాశం ఇవ్వకూడదు. అందరం కూడా కలిసి ముందుకెళ్ళి పోరాడదాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.